ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ కొద్ది రోజులకే ఊహించని అలజడి, కొట్లాట, మర్డర్లు విపరీతంగా తారాస్థాయికి చేరుకున్నాయా అంటే ఖచ్చితంగా చూస్తున్న దృశ్యాలను చూస్తుంటే చేరుకున్నాయి అని చెప్పక తప్పని పరిస్థితి. తాజాగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకే కాదు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేకుండా పోయిందా? ఎస్, అవును. ఏకంగా హైకోర్టు మెట్లు మాజీ ముఖ్యమంత్రి jagan ఎక్కే పరిస్థితి వచ్చింది అంటేనే ఇందుకు నిదర్శనంగా కనబడుతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ysrcpparty అధినేత హైకోర్టులో సంచలన పిటిషన్ దాఖలు చేశారు. తనకు ప్రాణహాని ఉంది అంటూ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోవడం లేదు అంటూ ఆయన ఏకంగా ఆ పిటిషన్లో పేర్కొనడం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఇంతకీ అసలు కథ ఏంటి, ఏం జరిగింది అనే విషయాలను క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చిన కూటమి ప్రభుత్వం తొలి రోజుల్లోనే అరాచక శక్తులను పెంచి పోషిస్తుంది అంటూ ఆరోపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ కార్యకర్తలను, ఓటు వేయవాళ్లను, కూటమికి ఓటు వేయని వాళ్ళను సైతం చంపే ప్రయత్నం చేస్తున్నారు. అందరూ చూస్తుండగా పోలీసుల సమక్షంలో జరుగుతున్న దాడులు నిజంగా ఇవి ఎవరు కూడా ఒప్పుకునే ఆస్కారం లేదు, ఎవరు కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఇక తాజాగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఈ మాజీ ముఖ్యమంత్రి jagan భద్రత లోపించింది. తన భద్రతను పూర్తిగా తగ్గించేశారు. నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఏకపక్షంగా భద్రతను తీసిపారేశారు. ఇంటి వద్ద, కార్యాలయం వద్ద భద్రతను పూర్తిగా తొలగించారు. దీంతో ప్రస్తుతం నా చుట్టూ కేవలం ఇద్దరు మనుషులు మాత్రమే భద్రతా అధికారులు ఉన్నారు అంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్లో చెప్పుకొచ్చారు. ఇక ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా సరిగ్గా లేదని, నా సొంత బుల్లెట్ ప్రూఫ్ వాహనం వాడుకుంటానంటే అనుమతి ఇవ్వడం లేదని, వారిచ్చిన వాహనాన్నే వాడాలని గట్టిగా చెబుతున్నారని, దీని అర్థం ఏంటి అంటే ఏం చేయాలనుకుంటున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు మెట్లెక్కడం జరిగింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే విషయంపై వైసీపీ నాయకులు కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న jagan గారు ప్రస్తుతం ఓటమి చెందారు. ysrcpparty ఓడిపోయింది. 40% ఓటు బ్యాంక్ ఉన్న పార్టీ వైసీపీ పార్టీ. దేశంలో చూస్తే 5వ లార్జెస్ట్ పార్టీగా ఉన్న వైసీపీ పార్టీ అధినేతగా ఉన్న jagan గారికి ఈ స్థాయిలో మీరు భద్రత ఇచ్చే పరిస్థితి లేదా అంటూ ఏకంగా కేంద్రంను నిలదీసే కార్యక్రమం చేస్తున్నారు వైసీపీ ఎంపీలు. నన్ను పక్కా ప్లాన్తో ప్రమాదంలోకి నెట్టేందుకే కుట్ర చేస్తున్నారు అంటూ కూడా jagan చెప్పుకొస్తున్నారు. అందుకే రక్షణ తగ్గించేశారు. ఇచ్చిన అడిగినాక కూడా బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఇవ్వకుండా కావాల్సుకుని వాళ్ళు ఏది పెడితే అందులోనే పోవాలి అంటూ మొండిగా వ్యతిరేకిస్తున్నారు. ఇక కేవలం నాకు 3/6/2024 నాటికి ఉన్న భద్రతా సిబ్బందిని మళ్ళీ పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వాలి అని హైకోర్టు మెట్లయితే jagan ఎక్కడం జరిగింది. ఇక్కడ కేంద్రం కూడా దీనిపై చాలా ఘాటుగానే ముందుకు వెళ్తుంది. కూటమికి ఇక్కడ పెను షాక్ ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంకు ఉన్న సంబంధాలు మనకు అందరికీ తెలిసిందే.
ఎన్డీఏలో jagan ఉన్నా, ఎన్డీఏలో jagan లేకపోయినా, కేంద్రం నిర్ణయం ఏదైనా కానీ jagan పార్టీ, వైసీపీ పార్టీ మద్దతు ఇస్తూనే ఉంది. గడిచిన 5 ఏళ్లలో ఇచ్చింది, మొన్న లోక్సభలో స్పీకర్ ఎన్నికప్పుడు ఇచ్చింది. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఎప్పుడు ఏ రకంగా వాళ్ళు సహాయ సహకారాలు అడిగిన వెంటనే వాళ్ళు ఇచ్చే పరిస్థితుల్లోనే ఉంటున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు జగన్కు అండగా కేంద్రం నిలబడుతుందా? jagan భద్రత లోపించింది, ప్రస్తుతం వచ్చిన కూటమి ప్రభుత్వం భద్రత ఇవ్వడం లేదు అంటూ ఫిర్యాదు చేస్తున్న జగన్కు అండగా దేశ ప్రధాని మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు అనే సమాధానం వస్తుంది. ఎందుకయ్యా అంటే ఎన్డీఏలో కీలక భాగ్యస్వామిగా ఉన్న కూటమిగా ఉన్న chandrababu, pawankalyan ఈ ఇద్దరు కూడా పేరుకేమో కక్షపూరిత చర్యలు చేయడం లేదు, మేము చాలా గొప్ప రాజకీయాలు చేస్తున్నామని పేర్లకు చెప్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులు, వైసీపీ నాయకులను కళ్ళెదుటే చంపేస్తున్న వైన్యం చూస్తుంటే మాత్రం వాళ్ళు చెప్పిన దానికి చేస్తున్న దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది అనేది మాత్రం కనబడుతుంది. ఒకవేళ జరగరాంది ఏదైనా జగన్పై మరోసారి అటాక్ కానీ, ఎందుకంటే ఎన్నికల ప్రచారంలోనే రాయి దాడి జరిగింది. andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారిపై రాయి దాడి జరిగింది. అప్పుడు Z+ security ఉంది, చాలా బందోబస్తు ఉంటేనే ఆ రకంగా దాడి జరిగింది. ఇప్పుడు కేవలం సెక్యూరిటీని తీసేశారు, వాహనాలను తీసేశారు, ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో జగన్పై ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే దానికి నష్టం ఖచ్చితంగా ఈ ఎన్డీఏలో ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ పైనే ఉంటుంది, దేశ ప్రధాని మోదీ గారి పైనే పడుతుంది. ఎందుకంటే ఎన్డీఏలో భాగంగా ఉన్న ఈ కూటమి వాళ్ళని చూసే వీళ్ళు రెచ్చిపోతున్నారు. ఏదైనా మా వెనకాల వాళ్ళు ఉన్నారు లే అనే అండదండలతోనే ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. వీటికి అడ్డుకట్ట వేసేందుకే jagan చాలా సిద్ధంగా ముందుకు అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే దాడులు ఆగడం లేదు, రాష్ట్ర వ్యాప్తంగా హింసలు ప్రేరేపిస్తున్నారు. ఒక దారుణమైన భయాందోళనక పరిస్థితులు ఇంకా ఆగడం లేదు. ఢిల్లీలో jagan ధర్నా చేసిన, కేంద్ర పెద్దలకు ఫిర్యాదులు చేసిన, దేశవ్యాప్తంగా andhra pradesh దృష్టి ఎలా ఉంది అనేది చూపించే ప్రయత్నం చేసిన, ఫోటో వీడియో ఎగ్జిబిషన్ చేసి ప్రపంచవ్యాప్తంగా andhra pradesh లో జరుగుతున్న అరాచకాలు చూడండి అని ఢిల్లీ వేదికగా ఆ దేశవ్యాప్తంగా ఉన్న రాజధాని అయిన ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నా చేసిన, ఏది చేసినా andhra pradesh లో టీడీపీ అరాచకాలు ఆగడం లేదు. వీటికన్నిటికీ మూలం చెల్లించేందుకు jagan సిద్ధమవుతున్నారు. తాజాగా ఆయన బెంగళూరు నుంచి ఈరోజు విజయవాడ రాబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. విజయవాడ రావడమే కాదు, ప్రస్తుతం విజయవాడ వేదికగా ఇటీవల గాయపడిన జగ్గయ్యపేటలో టీడీపీ మూకాల దాడిలో గాయపడ్డ సన్ రైజ్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వైసీపీ నేత శ్రీనివాసరావును సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తారు. ఇక అనంతరం మీడియాతో కూడా మాట్లాడే ఆస్కారం కనబడుతుంది. ఇక్కడ jagan ఒకటి క్లియర్గా చెప్తున్నారు, నాకు రక్షణగా ఇద్దరు అధికారులే ఉన్నారు. రాష్ట్రంలో రాజకీయ పార్టీల మధ్య వైర్యం ఉంది. అయితే అధికార పార్టీ కూటమి నేతలు రెచ్చగొట్టే ప్రసంగాలే మా పార్టీ కేడర్ నేతలపై దాడులు జరగడానికి పునాది. రాష్ట్రంలో రాజకీయ పార్టీల మధ్య వైర్యం ఉన్న వాస్తవం అందరికీ తెలిసిందే. అధికార పార్టీ కూటమి నేతలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు. స్వయంగా మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు సంబంధించిన పార్టీకి సంబంధించిన వ్యక్తులే jagan ఓడిపోయాడు కానీ వాడు ఇంకా చావలేదు, వాడిని చచ్చేదాకా కొట్టాలి అని స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తులే ఈ స్థాయిలో మాట్లాడుతున్నాడు మనం చూస్తూనే ఉన్నాం. ఇక నా భద్రతను కుదించేందుకు అధికారుల వద్ద ఎలాంటి ఆధారాలు కానీ ఏమి కానీ లేవని, అత్యున్నత భద్రతా వ్యవస్థ అయిన Z+ నుంచి నా భద్రతను కుదించారు. వాస్తవానికి Z+ category భద్రతను తొలగించినప్పటికీ నా చుట్టూ ఉన్న భద్రతా సిబ్బందిని మాత్రం బాగా కుదించారు. నాకు రక్షణగా ఇద్దరు భద్రతా అధికారులు మాత్రమే ఉన్నారని, నా ఇంటి వద్ద ఆఫీస్ వద్ద భద్రతను పూర్తిగా తొలగించేశారని, అధికార పార్టీ నుంచి నిరంతరం నేను బహిరంగ బెదిరింపులు ఎదుర్కొంటున్నానని, అందువల్ల ప్రభుత్వం నాకు ఇంటి వద్ద ఆఫీస్ వద్ద భద్రతను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని, నాకు అత్యంత సమీపంలో ఉండే క్యాట్ ఆక్టోపస్ టీమును ఈ ప్రభుత్వం ఉపసహకరించిందని, దీంతో ప్రస్తుతం నా చుట్టూ ఇద్దరు భద్రతాధికారులు మాత్రమే ఉంటున్నారని, గతంలో ఇలా 10 మంది ఉండేవారని, ప్రస్తుతం ఎమ్మెల్యేల వద్ద ఉన్న వ్యక్తిగత భద్రతా అధికారుల కంటే నా వద్ద ఉన్న వ్యక్తిగత భద్రతా అధికారులు సంఖ్య చాలా తక్కువ అని, గతంలో ఇల్లు ఆఫీస్ వద్ద 11 మంది గార్డులు ఉండేవారు, ఇప్పుడు ఇద్దరే ఉన్నారు. ఇక నా భద్రతా విషయంలో ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందన్న విషయం నాకు రక్షణగా ఇచ్చిన ఈ బుల్లెట్ ప్రూఫ్ కారును చూస్తే అర్థమవుతుందని jagan అన్నారు. అబద్ధాలు అద్దాలు పగిలిపోయి వచ్చి ఉన్నాయి, వెనక డోరు తెరుచుకోవడం లేదు, అత్యవసర పరిస్థితుల్లో కారు నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు, మధ్యలో ఆగిపోతుంది. ఇటీవల ఓ పర్యటనకు వెళ్తుండగా మధ్యలో ఆగిపోతుండటంతో పర్యటనకు ఎంతో ఆలస్యం కూడా అయింది. ఈ నేపథ్యంలో నేను నా వ్యక్తిగత బుల్లెట్ ప్రూఫ్ కారు వాడుకునేందుకు అనుమతి కోరగా అధికారులు దాన్ని అనుమతించడం లేదు. పైగా వాళ్ళు ఇచ్చే కారునే వాడాలని గట్టిగా చెప్తున్నారు. నేను ప్రజలను కలవకుండా ఇంటి వద్దనే ఉండాలన్న కారణంతో ఇలాంటి అన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ సహజంగా చేయాల్సినవి కావు. అందులో నేనేం నార్మల్గా రాజకీయ నాయకుడిని కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రిని, గతంలో 5 ఏళ్ళు పరిపాలన చేస్తున్న ysrcpparty అధినేత ముఖ్యమంత్రిని, ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న నాకే భద్రత కరువు అయిందంటే, నా గురించే ఇంత చీప్గా ఇంత దారుణంగా వీళ్ళు ఆలోచనలు చేస్తున్నారంటే రాబోయే కాలంలో రాష్ట్రాన్ని ఏ విధంగా వీళ్ళు కాపాడతారు, ఏ విధంగా ఎమ్మెల్యేలకు భద్రత ఉంటుంది, ఏ విధంగా ఎమ్మెల్సీలకు భద్రత ఉంటుందని jagan చాలా ఖరాఖండిగా చెప్పుకొచ్చారు. కేంద్రం దృష్టికి తీసుకెళ్తున్నాము, హైకోర్టు దృష్టికి తీసుకెళ్తున్నాము. ఖచ్చితంగా భద్రతను కుదించేస్తేనా దీన్ని వెనక్కి తీసుకొని భద్రతను మరింత మెరుగుపరిచి గొప్పగా భద్రత ఇవ్వాలని మనసారా కోరుకుందాం. కోట్ల మంది అభిమానించే రాజకీయ నాయకుడికి ఉండాల్సిన భద్రత ఇది కాదు అనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఇలాంటి చర్యల వల్ల కక్ష సాధింపుకు ప్రోత్సహిస్తున్నట్టే తప్ప కక్ష సాధింపు చర్యలకు పోవట్లేదు అన్న మాటలు నిజం కాదు. వాస్తవానికి chandrababu ఎప్పుడు నిజం చెప్పాడని, pawankalyan ఎప్పుడైనా నిజం మాట్లాడా? ఈ ఇద్దరికీ తెలియదా రాజకీయాల్లో ఏం జరుగుతుందని? అంటే అవకాశం ఎటుంటే అటు మాట్లాడతారో, అవకాశం ఎటుంటే అటు చేస్తారా? అధికారం మీకు ఉండొచ్చు, కానీ ఎల్లకాలం అధికారం మీకు ఉండదు కదా అన్న భావన ఇప్పుడు అందరిలో వ్యక్తమవుతుంది. కేవలం 2 నెలల్లో అంటే 60 రోజుల్లోనే వీళ్ళ పరిపాలన ఏ స్థాయికి వచ్చిందో చూస్తున్నాము. ఇక రాబోయే రోజుల్లో ఏ స్థాయికి పోతుందో ఊహించుకుంటేనే భయమేస్తుంది అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా సహజ సిద్ధంగా జరిగే ప్రతి కార్యక్రమంకి, ప్రతి చర్యకు ఒక విరుగుడు ఉంటుంది. కాకపోతే సమయం అనేది పడుతుంది. ఆ విరుగుడు చూడాలి, ఈ విరుగుడుకు ఎంత సమయం పడుతుందో.